హలో అండి, ఈరోజు మా ఇంట్లో సింపుల్గా టేస్టీగా అద్భుతంగా ఉండే టమోటా చట్నీ చేశానండి. ఈ చట్నీ అన్నంలోకి, పూరీలోకి, చపాతీలోకి ఏదానికైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలానే ఎలా చేయాలో చూసేద్దాం రండి. 4 టమోటాలు శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. కారానికి తగినట్లు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ఇలా కట్ చేసుకున్నానండి. తగినంత వెల్లుల్లి ముక్కలు, అలానే కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ రాళ్ళ ఉప్పు, తగినంత కొత్తిమీర, తగినంత పుదీనా వేసుకోవాలండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే బాండ్లు పెట్టానండి. తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిందండి. తగినంత ఆవాలు వేసుకుందాము. ఆవాలు బాగా చిటపటలు అవ్వాలి. ఇప్పుడు వెల్లుల్లి ముక్కలు వేసుకుందాము. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. అలానే కరివేపాకు వేసుకుంటున్నానండి. ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఆయిల్లో కొంచెం మెత్తపడాక కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అయితే వేసుకుంటున్నానండి. టమోటాలు అయితే ఆయిల్లోనే బాగా ఉడికించుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. అలానే తగినంత రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. టమోటా ఉడికేటప్పుడు పుదీనా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. పుదీనా అయితే వేసాను. టమోటా, వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఆయిల్లోనే మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలండి. సరే ఫ్రెండ్స్, ఆయిల్లో అయితే బాగా మెత్తపడ్డాయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. వేడి వేడి మిక్సీ జాడీలోకి వేయకుండా 10 నిమిషాలు చల్లారిన తర్వాత ఇలా జాడీలోకి వేసుకొని మిక్సీ అయితే పట్టేద్దాము. మిక్సీలో వేసి ఆడించానండి. ఇప్పుడు శుభ్రంగా ఉండే ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, టమోటా చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని తినండి. చాలా టేస్టీగా చాలా అద్భుతంగా ఉంటుందండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.